పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి శ్రీ మాత్రే నమః ప్రస్తుతం నేను శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నానండి ఎంతో విశాలమైన ప్రత్యేకించి ప్రశాంతమైనటువంటి ఆశ్రమం అని చెప్పాలి పాటు ఉన్నారు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఎదురు చూసేటువంటి మాసం వచ్చేసింది ఇక శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం పూజా విధానం చెప్తారమ్మా ఎందుకు అడగాలనుకున్నానంటే ఇప్పుడు ఐదు వారాలు వచ్చాయి ఈసారి ఐదు శుక్రవారాలు చక్కగా అమ్మను ఇంకొక వారం ఎక్కువగా అంటే విశేషంగా పూజించుకోవచ్చు ప్రతి శుక్రవారం చేసిన ముఖ్యంగా ఎప్పుడు మనం లలితా సహస్రనామాలు చదువుతాం శుక్రవారం కానీ లక్ష్మీ సహస్రం ఉందని ఎంత మందికి తెలుసు లక్ష్మీ సహస్రంతో చక్కగా అర్చన చేసుకోండి లక్ష్మీ రోజు ఎలాగో ఆచరిస్తారు కాబట్టి మిగతా రోజుల్లో ఆ రోజు కుదరదు కూడా అంత చేసుకుని మళ్ళీ చేసుకోవాలి అంటే కూడా లక్ష్మీ సహస్రంతో కుంకుమార్చన చేసుకుని క్షీరాన్ని వండిని క్షీరము అంటే మళ్ళీ అందులో ఈయన నీళ్లు కలుపుతారు కాదు పాలతోటి ఆవిడ ఎక్కడి నుంచి వచ్చింది క్షీరసాగరంలో వచ్చింది క్షీరంతో ఏమైనా ఇష్టం బా క్షీరాన్నం తర్వాత అన్న ప్రసాదాలు అంటే ఆవిడకి మామూలుగానే ఇష్టం తర్వాత పాలకోవా అని పాలతో చేసినవి ఏవైనా కూడా ఆవిడకి ఇష్టం అందుకని క్షీరంతో చేసినవి ఏమైనా నివేదన చేసుకోండి అలాగే ఇంకొకటి విశేషంగా ఏంటి అంటే ప్రదోషకాలు శుక్రవారం రోజు చక్కగా శ్రీ సూక్త పారాయణ చేయండి ఆరు గంటల తర్వాత తర్వాత ఎందుకంటే అమ్మా శుక్రుడు ఎవరికి లొంగుతాడంటే అమ్మవారికి రాహు కానీ శుక్రుడు కానీ అమ్మవారి యొక్క దయ ఉంటే వాళ్ళు ఎప్పుడు అమ్మవారు చెప్పిన మాటే వింటారు శుక్రగ్రహం పూర్తిగా అమ్మవారు చెప్పినే వింటారు అందుకే ఆ రోజు బాగా విశేషంగా పెరిగిందనమాట అన్నమాట శుక్రగ్రహ అనుకూలంతో అన్యోన్య దాంపత్యం వస్తుంది లగ్జరీ లైఫ్ వస్తుంది లగ్జరీ శుక్రుడి యొక్క అనుగ్రహం అందుకే దేవి ఉపాసకులకు చూడండి అన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర ఎందుకంటే అమ్ముంటే అన్ని ఉన్నట్టే గానీ అంతేగా వరలక్ష్మి వతమేమో మూడో వారం అంటున్నారు మరి ఈ మొదటి వారం కావచ్చు రెండో వారం నాలుగో వారం ఐదో వారం అసలు ఎలా చేసుకోవాలి విడిగా వివరించండి తప్పకుండా మొదటి వారం గురించి తెలుసుకున్నాము సుమన్ టీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమ గురు శ్రావణ శుక్రవారం శుక్రవారము శుక్ర చూసారా నేను చెప్పాను మీకు ఒక్కొక్క వారము ఒక్కొక్క గ్రహానికి సంబంధించింది ఈ మాసం అంతా కూడా శ్రవణ నక్షత్రానికి సంబంధించింది శ్రవణ నక్షత్రము శుక్రవారము ప్రత్యేకంగా లక్ష్మీదేవి ఎందుకంటే భృగు మహర్షి యొక్క కుమార్తె కాబట్టి భృగువారం భుగవారం భృగువారమే శుక్రవారానికి మరి పేరు ముఖ్యంగా స్త్రీలు నన్ను తిట్టుకున్న పర్వాలే ఆ రోజు దయ్యంచి నైటి ధరించకండి అవునా ఎందుకంటే అమ్మా చూడగానే లక్ష్మీదేవిలా ఉన్నావమ్మా అని మనల్లేగా అంటారు మగవాళ్ళు అంటారా అనరుగా విష్ణుమూర్తి లా ఉన్నావు అనరు అనరు ఈ చూస్తే లక్ష్మీ కళ్ళు ఉట్టి పడుతుందని ఎందుకంటారు మాట నీ అలంకరణ అలంకరణ యొక్క ప్రాముఖ్యత చెప్పేదే శ్రావణ శుక్రవారాలు ఎందుకంటే సూర్యోదయా పూర్వమే లేవడము తలస్నానం చేయడం ఒక్క ఎందుకంటే తలస్నానాలు ఈ రోజే చేయాలని కొన్ని నియమాలు ఉన్నాయిగా మనకి కానీ స్త్రీకి శుక్రవారం ఒక్కటి మనకి వెసులుబాటు కల్పించారు ఆ ఎందుకంటే ఆ జిడ్డు మొహం వేసుకుని ఎప్పుడు ఆ బొట్టు కూడా లేకుండా కనీసం ఏమిటో ఎందుకున్నావో తెలియకుండా పెట్టుకుంటా కనీ కనిపించకుండా మంగళసూత్రాలు తీసి బీరువాల్లో పెట్టి పండగలప్పుడే వేసుకుని ఇలాంటి దృశ్చర్యలు చేయకుండా దాని పేరే ఏంటమ్మా మంగళసూత్రం మంగళాన్ని ప్రసాదించేది భర్తకి ఆయుష్ని పెంచడానికి వాళ్ళకి నూరేళ్లు ఆయుష్ కోసం నిమ్మ వేసారు వేసారండి పక్క పెట్టేస్తే కదా వేసుకొని వేసుకోవడానికే కదమ్మా కట్టించుకున్నావు అంతే తీసి పక్క పెడితే ఎట్లా వేసుకోవాలి వేసుకోవాలి చెప్పానుగా పంచమాంగళ్యాల్లో విషయం చెప్పుకుందాం శుక్రవారం మాత్రం అలంకరణ ప్రత్యేకత అమ్మవారికే కాదు మనకు కూడా మీరు కూడా లక్ష్మీదేవిలా ఉండండి ఎంతో కొంత ఉన్న నగల బీరువాలో పెడితే ఏం చేస్తుంది ఆ బీరువా ఎన్ని రోజులు కాపలా కాస్త ధరించండి ఉన్నవాళ్ళు వాళ్ళు నేను అందరికీ చెప్పట్లేదు అమ్మా ఎవరైతే కాస్త కలిగి ఉన్నారో ధరించండి వేసుకోండి లేని వాళ్ళు చక్కగా ఉన్నవే పసుపు కొమ్మ వేసుకున్నా అందమే కదమ్మా మెడలో పసుపు తాడి వేసుకున్నా అందమే చూడండి మన కమిలియన్స్ చూడండి బంగారం ఉన్న పసుపు తాడు ధరిస్తారు వాళ్ళు ఎప్పుడు పసుపు తాడు ధరిస్తారు వాళ్ళు అందుకని అలంకరణ ముఖ్యం ఉన్నంతలో శుభ్రమైన చీర చిరుగులు లేనటువంటి దుస్తులు ధరించాలి ప్రత్యేక ఈ శుక్రవారమే కాదమ్మా ఏ శుక్రవారం అయినా కూడా చిన్న చిరుగు కూడా ఉండకూడదు ఉండకూడదు ఎందుకంటే అమ్మా మనం వస్త్రాన్ని ఆవహించి దేవతలు ఉంటారట ఓ వస్త్రాన్ని ఆవహించి అందుకే చూడండి ఒత్తులకి ఏది వాడతాం పత్తి వాడతాం మన వస్త్రాలు ఏంతో చేస్తారు దారం తోటి చేస్తారు అంటే కొన్ని కొన్ని సామాన్లు కొన్ని కొన్ని ప్రత్యేకమైనవి ఉన్నాయి వస్త్రం చాలా విశేషం ఎందుకంటే దేవుడికి పదహారు ఉపచార ఉపచారాల్లో వస్త్రమే ఎందుకు పెట్టారు దాని యొక్క విశేషం ఉంది కాబట్టి మన శరీరాన్ని కాపాడమే కాకుండా ఎంతో ఇస్తుంది వస్త్రం అందుకని శుభ్రమైన వస్త్రాలు కట్టుకోండి ఊతికి ఆరేసినటువంటి బట్టలు ధరించండి చక్కగా చేతికి గాజులు వేసుకోండి నుదుటిన కుంకుమ ధరించండి కాళ్ళకి పట్టీలు వేసుకోండి ఈ గాజుల శబ్దం టంటమ్మా భర్తకి వడ్డించేటప్పుడు అన్నం వడ్డించేటప్పుడు ఒక శబ్దాన్ని పిల్లల్ని ఎత్తుకునేటప్పుడు ఒక శబ్దాన్ని చూడండి గాజుల శబ్దానికి పిల్లలు గుర్తుపడతారు ఏ తల్లి గాజుల శబ్దాన్ని ఆ పిల్లలు గుర్తుపడతారు ఎందుకు మరి అందులో ఉండే ప్రత్యేకత గాజుల్లో ఉండే ప్రత్యేకత అందం ఒకటైతే ఈ గాజులు గలగల శబ్దానికి భర్తకి ఇలా ఇలా వడ్డిస్తూ ఉన్నప్పుడు ఈ చప్పుడు అవుతూ ఉంటే మో అంత మోహనానికి గురవుతూ అంటే నా భార్య చూడు ఎంత అందంగా ఉందో ఆ చేయి చూస్తూ ఉంటారు ఇలాంటివన్నీ ఉన్నప్పుడు గొడవలు ఎందుకు వస్తాయి కరెక్ట్గా దీనిలో అలంకరణ చాలా ప్రత్యేకత మా శ్రావణ శుక్రవారం వాళ్ళకి పసుపు రాసుకో ఈ అలంకరణ చేసుకునే పూజ కూర్చోండి ఫస్ట్ అలా అని బ్యూటీ పార్లర్కి వెళ్ళి శారీ డ్రాపింగ్ ఇవన్నీ చేయించుకోమని చెప్పట్లేదు చక్కగా అలంకరణ చేసుకొని తలలో పువ్వులు ధరించి కాళ్ళకి పసుపు రాసుకుని ముఖ్యమైనది కళ్ళమ్మట నీళ్లు పెట్టుకోకండి ఇంక మన ఆడవాళ్ళకమ్మా కొంచెం సెన్సిటివ్ అన్న మగవాళ్ళు చెప్పడానికి వెళ్ళే ఎప్పుడు ఏడుస్తూ ఉంటాం అని కాదు మన హృదయం చాలా సున్నితమైనది ఎమోషనల్ ఎమోషనల్ గా ఉంటాం ఎక్కువ కరెక్ట్ ఎందుకు ఎందుకుంటా ఎమోషనల్ గా మన సర్వస్వం వాళ్ళే వాళ్ళతోనే అల్లుకుని ఉంటుంది మన ప్రపంచం వాళ్ళకంటే బయట చాలా ఉంటాయి మన ప్రపంచం అంతా వాళ్లే కదా మరి సెన్సిటివ్ గా ఉండక ఎలా ఉంటాం వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటాం ఒక్కసారి చాయో అన్నం తిన్నావా అంటే ఎంతో పొంగిపోతూ ఉంటాం బాగుంది అంటే ఆనందం ఎంత కష్టపడి వండుతాం అమ్మా ఎంత కష్టపడి వండుతాం ఒక్కసారి బాగుంది అంటే అది తృప్తి ఇంకో రోజు ఇంకా బాగా చేయాలనిపిస్తుంది అంతేగాని ఏదో వచ్చినట్టు వస్తారు గవ్వ తినేస్తారు వెళ్ళిపోతారు ఏంటిదంతా ఇదంతా కూడా అమ్మా ఇవన్నీ కూడా మగవాళ్ళ లోపించబట్టే ఎంత ఓపిక ఉంటుంది స్త్రీ సహజంగానే సహనమూర్తి అవ్వచ్చు భూదేవి కన్నంత ఓర్పు ఉంది ఎంతసేపు స్త్రీకే చెప్తారు నువ్వు ఇలా ఉండు నువ్వు మీ ఆయన కోసం అలా మగవాళ్ళని చెప్పేవాళ్ళు ఎవరున్నారన్న పరిమితి ఉంటుంది కదా నువ్వు ఎంత అన్యోన్యంగా నువ్వు భార్యతో ఉన్నావు నువ్వు ఎంత ప్రేమగా ఏది ఇస్తే అదే వస్తుందిగా తిరిగి నువ్వు ఎంత ప్రేమనిస్తే అంత ప్రేమ తిరిగి ఇచ్చేస్తుంది డబల్ అవును అరే మా ఆయన ఇది తిండ్రు మా ఆయన అది తిండ్రు మా ఆయనకి ఇది కావాలి మా వారికి అది కావాలి ఇవన్నీ కూడా భాగం యొక్క స్త్రీమూర్తిని విమర్శించడానికి ఎప్పుడూ లేదు కానీ అలంకరణ మాత్రము స్త్రీకి చాలా అవసరం అవి చక్కగా అలా సిద్ధ అయ్యి పూజ కూర్చోమ కూర్చోవాలి కదా చక్కగా అలంకరణ చేసుకొని ఆ పూజ చేసుకొని ప్రతి శుక్రవారము భర్త యొక్క ఆశీర్వాదము అలాగే అత్తమామల యొక్క ఆశీర్వాదాన్ని తీసుకుంటాం ఈ ముఖ్యంగా ఏ వ్రతం ఆచరించినా కూడా భర్త అనుమతితోనే చేసుకోవాలి ఎందుకంటే ధర్మేచ అర్ధేచ కామేచ అగ్ని సాక్షిగా పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేశాం కదండి నాతి శరామి నాతి చర్తవ్య అంగీకారం ఇద్దరం చెప్పాం అందుకని అంగీకారం కావాలి కాబట్టి పూజ కూర్చునే ముందు కూడా అక్షింతలు వేసుకుని ఆ అలంకారాన్ని చూస్తే వాళ్ళు మనసు ఎంత ఆనందపడిపోతుండే కరెక్ట్ కనీసం శుక్రవారం లక్ష్మీదేవిలా ఉండేది చేసుకోండి mm.